హాయ్, హలో, నమస్తే, welcome to our channel. So India నుంచి నా కోసం, నా బిడ్డ కోసం ఏమేమి తెచ్చిండ్రు మా వారు అనేది ఇప్పుడు మొత్తం ఇక్కడ Luggage ఇక్కడ పెట్టుకొని ఉన్నాము.
నేను ఒకటి చెప్పనా? నీ కోసం, నీ బిడ్డ కోసం, నా బిడ్డ కోసం.
త్రీ జనరేషన్ త్రీ జనరేషన్స్ కోసం మా వారు ఏం తీసుకొచ్చినారు ఏంటి,
దాంట్లో వీళ్ళ వీళ్ళ అమ్మ చేసినవి కూడా ఉన్నాయి. Four generations Cover అవుతున్నాయి.
four generations. ఎస్, నేను చెప్పిన ఒక లిస్ట్ ఇచ్చిన అనమాట.
క్యూట్.
ఆ లిస్ట్ ప్రకారం అన్నీ తెచ్చిండ్రా లేదా ఏదైనా మిస్ చేసిండ్రా అవన్నీ కూడా అడుగుదాము.
క్రాస్ చెక్ చేస్తారు ఇప్పుడు ఆమె.
నేను రాగానే అడుగుతూ అడిగినా అనమాట, అవి తీసుకొచ్చినా ఇవి తీసుకొచ్చినా అవి తీసుకుంటే నువ్వు ఏం నేనేం తీసుకొచ్చినా నాకు మర్చిపోయాను, అన్ని పిల్లలు సర్దినారు, సో నువ్వైతే చూసుకొని క్లియర్గా కన్ఫర్మ్ చేసుకో అని చెప్తున్నారు అనమాట.
నిజంగా రాగానే మా డాడీని, డాడీ ఇది ఉందా అది ఉందా అంటే నాకేం తెలియదు, ఒకటే డైలాగ్, నాకేం తెలియదే నాకేం తెలియదే, మీరే చూసుకోండి మీరే చూసుకోండి అన్నారు.
సో బ్లాంక్ ఫేస్ పెట్టిండు.
అండ్ ఒకటి మధ్యలో ఏమైందనంటే బ్యాగ్ రాలేదు. లైక్ మా నాన్న వచ్చిన ఫ్లైట్లో ఒక బ్యాగ్ మిస్ అయిందనమాట. సో వాళ్ళు ఏమన్నారు, మిస్ అంటే మొత్తంకి మిస్ కాదు, వాళ్ళు నోట్ చేసుకున్నారు. ఆ, ఆ ఫ్లైట్లో ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ది బ్యాగ్స్ అనేటివి దోహా నుంచి యూఎస్కి వచ్చినప్పుడు ఆ ఫ్లైట్లో రాలేదంట. సో వీళ్ళు వచ్చిన తర్వాత ఫ్లైట్లో ఆ బ్యాగ్స్ వేశారు.
ఒకటి నిజంగా చెప్పాలంటే ఎప్పుడు మా వారి ఫ్లైట్లో ఏదో ఒకటి ఇట్లా జరుగుతుంది.
మా నాన్న అమెరికాకి వచ్చేటప్పుడే అవుతుంది అట్లా. లాస్ట్ టైం ఏమో ఫ్లైట్ మిస్ అయ్యి నెక్స్ట్ ఫ్లైట్కి ఇచ్చినారు టికెట్లు, ఇప్పుడేమో నెక్స్ట్ ఫ్లైట్లో బ్యాగ్ వేసిండ్రు.
అట్లా
మొత్తానికైతే సక్సెస్ఫుల్లీ అదే రోజు నెక్స్ట్ ఫ్లైట్కి బ్యాగ్ వచ్చింది. మేము వెళ్ళి కలెక్ట్ చేసుకుని కూడా వచ్చినాం అన్నమాట, నేను ఇంకా మా హస్బెండ్ వెళ్ళి.
లాస్ట్ ఇయర్ మా ఫ్లైట్స్ క్యాన్సిల్ అయినాయి, పోస్ట్ పోన్ చేసేసిండ్రు ఒకరోజు మొత్తానికి ట్వంటీ ఫోర్ అవర్స్. కానీ Luggage అయితే పోయింది ఫస్ట్.
ఆ.
ఇప్పుడేమో మా వారు వచ్చిర్రు, Luggage రాలేదు, అది ఒకరోజు డిలే అయిందనమాట. సో మొత్తానికి Luggage తీసుకొచ్చినారు పునీత్.
ఉమ్.
మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళాల్సి వచ్చింది దానికోసం అని చెప్పేసి. సో ఎనీవే ఇంక ఇప్పుడైతే మనం ఓపెన్ చేసేసి ఏమేమి తెచ్చినామో ఏం కథ చూపిద్దాం.
ఇగో మీ ముందున్న లగేజే మిస్ అయింది.
ఇదే ఇది ఇదే మిస్ అయింది. దీంట్లో అన్నీ కూడా ఈయనకు సంబంధించినవన్నీ కూడా పాపం చాలా ఉండే.
ఆ. మా నాన్నకు మంచి మంచి బట్టలన్నీ దీంట్లోనే ఉన్నాయి.
ఇది మిస్ అవుతుంది అని చెప్పి నేను అక్కడక్కడ సివికేఎస్ సివికేఎస్ అని రాసిన, చాలాసార్లు రాసిన.
అవును, దాని మీద ఎక్కువ ఉంది, దీని మీద
అదే మిస్ అయింది.
అదే మిస్.
పోయింది కానీ దాని మీద ఎక్కువ కనపడుతుంది అది, ఎందుకంటే బట్ట సూట్ కేసు కాబట్టి పడిపోతున్నాయి.
అమ్మో పడుతూనే ఉన్నాయి ఆల్రెడీ.
నిన్న నేను ఒకటి ఓపెన్ చేసిన, ఓపెన్ చేసినందుకు మొత్తం ఇట్లా పడిపోయినాయి.
ఏ ఇవి మూసేసి
ఏం కాదులే, ఇప్పుడు ఎట్లాగో మనం చేసి చూపిస్తాం కదా.
ఓపెన్ చేయి, అందులో ఏం లేదులే.
ఓ అమ్మా, ఏం తెచ్చుకోలే ఏం తెచ్చుకోలే మా వారు.
సో వాక్యూమ్ బ్యాగ్లో పెట్టి పంపించిండ్రా,
కొన్ని బట్టలు పడేసి వచ్చినా నేను అక్కడనే, ఏం లేవు ఏం లేవు అని అన్నారు. చూద్దామే.
వాక్యూమ్ బ్యాగ్లో పెట్టి పంపించిండ్రా పాపం.
తీసిన పొద్దున్నే ఇది వ్యాక్యూమ్ బ్యాగ్.
I iron బట్టలు కాకుండా వేరే నార్మల్ మాత్రం వాక్యూమ్ చేసిండ్రు.
చూడండి ఇన్ని బట్టలు, అంటే డైలీ వేర్ టీ షర్ట్స్, తర్వాత ఏంటి షార్ట్స్,
ఇవన్నీ డైలీ వేర్ నాన్నవి, షార్ట్స్, బనియన్స్ ఇవన్నీ ఉన్నాయి. అవేం చెప్పక్కర్లేదు, మనం మొగోళ్ళ బట్టలు ఎట్లా చెప్పాం కదా.
మనకు కావాల్సింది చూద్దాం ఫస్ట్, వచ్చినాయా లేవా.
హెయిర్ కలర్ డై వీళ్ళు
అవి పక్కన పెట్టేస్తా.
ఇది పక్కన పెట్టేసిన.
ఇవన్నీ నాన్న కొత్త టీ షర్ట్స్, కొత్త కొత్త ప్యాంట్స్. This is the
అవి చంద్ అది చందు చందు ఇప్పించిండు అది.
ఇదా?
అది శ్రీకాంత్ ఇప్పించిండు.
ఇదా?
ఇదా?
ఉమ్,
ఆ, చాలా బాగున్నాయి రెండు,
ఓహో.
ఉమ్,
ఏయ్ నిజంగా తెలుసా, చాలా బాగున్నాయండి, సూపర్నే.
dark brown, light brown.
మామూలు హాఫ్ హ్యాండ్స్ అయినా ఇది ఇది మీరు తీసుకున్నారా?
ఉమ్, ఉమ్. అది చందే.
ఇది
వాళ్ళ సెలెక్షన్ చాలా బాగుంటుంది.
ఉమ్.
This is the important ఆయుధం ఫర్ my నాన్న.
<laughs> ఉమ్.
కాకరకాయ అంటే ఇదే.
కాదు, దీన్ని ఏమంటారుగా, ఆక్యుప్రెషర్ది, కానీ
Acupressure
కాకరకాయ కాదా ఇది?
చేతులలో వేసుకునేది కాకరకాయ.
roller roller foot రో Foot roller.
ఇది roller.
Foot roller.
అది ఎందుకంటే
లాస్ట్ టైం మర్చిపోయి వచ్చిండే, నేను చాలా ఎతికిన అమెజాన్లో, పెద్ద ఎఫెక్టివ్గా లేదన్నమాట. అంటే కొష్టగా లేకుండే. మా నాన్న ఈసారి చెప్పిన కంపల్సరీ తెచ్చుకో అని చెప్పి తెచ్చుకున్నారు.
అంటే ఇట్లా బగ పగడ్బందీగా బందోబస్తుగా లేకుండా.
పకడ్బందీగా లేదు మైక్.
మైక్ కాదు రాముడు అవి.
అయ్యే డైలాగ్ ఉంటుంది ఒకటి.
అవునా?
చలో తీ, నాన్న బట్టలు ఏం చెప్పక్కర్లే, రెండు స్టాప్.
ఆ, ప్యాంట్లు షర్ట్లు ఎంత ఎంత చెప్పినా ప్యాంట్ అది కూడా కొత్తదే.
అంతే, ప్యాంట్లు షర్ట్లు.
ఇది ఎవరు ఇప్పించిర్రు?
ఎన్ని తెచ్చుకున్నావు కొత్తవి.
అన్నీ వాళ్ళ సెలక్షన్. ఇంకా
ఉమ్.
ఇది కలర్ నచ్చలే నాకు, కానీ అవి అవి మూడు బాగున్నాయి.
ఇది కూడా కొత్తదే.
చేసింది నేనే సెలెక్ట్ చేసిన. వీడియో కాల్ చేయించి చూపించింది నాన్న.
అది ఆ, అది రా రామూర్తి మామ వాళ్ళు మనకి
ఓకే ఓకే,
ఓకే ఓకే
గృహప్రవేశానికి.
పెట్టే బట్టల.
ఓకే.
ఉమ్.
చలో, ఇవన్నీ నీట్గా గంజేసి ఐరన్ చేసిన అమ్మ, నీట్గా పెట్టు. ఇగో ఇవన్నీ మా నాన్న బట్టలే, ఈ బ్యాగ్ అవసరంలే మనకి చెప్పడం.
ఇట్లాంటి ఇట్లాంటివి రాజకీయ నాయకులు వేసుకునే బట్టలన్నీ కూడా మా ఆయనకి ఎంత ఇష్టం అంటే, ఈ వైట్ కలర్ ఇట్లా గంజి పెట్టి స్టార్చ్ పెట్టి రోలింగ్ చేసి వేసుకునే డ్రెస్సులు
రాజకీయ నాయకులు కాదు, మామూలు వాళ్ళు కూడా వేసుకుంటారు.
ఖద్దరు ఇష్టం నాన్నకి,
ఆ.
నాకు ఎందుకో అట్లా అనిపిస్తుంది చూడే.
కడక్ వేసుకున్నవి నచ్చుతాయి.
ఇవైతే ఒక ముప్పై ఉంటాయి ఈ వైట్ షర్ట్సే,
అన్ని వైట్ వైట్ వైట్. మా నాన్నకి ఎట్లా గుర్తుపడతాడో నాకు అర్థం కాదు. ఈ వైట్ షర్ట్ ఆ వైట్ షర్ట్ అని మళ్ళీ గుర్తుపడతాడు.
అర్థం కాదు.
గ్రేటే, ఈ విషయంలో మెచ్చుకోవచ్చు మా డాడీని.
ఇవన్నీ కడక్ కడక్ మంచిగా చేయించుకున్నారు. వామ్మో, ఇవన్నీ మీవేనా?
ఉమ్.
ప్యాంట్లు ఉన్నాయి దాంట్లో,
ప్యాంట్స్.
ఇవన్నీ రోలింగ్ ఇవి అన్నీ
డ్రై క్లీనింగ్ వచ్చినవి.
ఉమ్.
డ్రై వాష్కి ఇచ్చినాయా?
ఉమ్.
అయ్యో వైట్లు అయితే నా వామ్మో, one two three four five six.
సరేలే, కౌంట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. కుర్తాలు అవి.
అంటే ఇప్పుడు ఫర్దర్
నేను పట్టు చీరలు తెచ్చుకున్నా కదనే, అందుకే నాన్న అన్ని పట్టు డ్రెస్ తెచ్చుకున్నాడు చూడు.
కాదే, ఇప్పుడు ఫర్దర్గా ఈవెంట్స్ వస్తున్నాయి కదా, వాటికి వేసుకోవడానికి.
గృహప్రవేశము తొట్లే ఉంది కదా, అందుకే ధోతి తర్వాత ఉమ్,
నాకు ఆ లుక్ నచ్చుతుంది మా డాడీకి.
సూపర్, నాకు కూడా. అవును,
ఉమ్, కుర్తా.
ధోతి ఇంకా పట్టు కుర్తా అట్లా బాగుంటుంది.
పట్టు కుర్తా చాలా నచ్చుతుంది నాకు కూడా.
మా పెళ్ళిళ్ళకి వేసుకునేవి అవే అట్లాంటివే.
సో ఇవన్నీ మీ బట్టలు ఇక. ఇది
అది మాదిపల్ రసాయనం.
మందు
ఓ
మాది పళ్ళ రసాయనం. ఓకే,
సిరి కూడా ఉపయోగపడుతుంది అది.
ఇవన్నీ సోప్స్, ఇవన్నీ సోప్స్. ఇది
సిరి కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు, అది ట్రిమ్మర్ అది.
ట్రిమ్మర్
ట్రిమ్మర్, ఇది కలరు
ఇది ఇక్కడ, ఇగో ఇగో ఇక్కడ ఉంది ఇంకోటి.
ఆ,
ఇవన్నీ నల్ల పూసలు నేను తెప్పించుకున్నా లేటెస్ట్ కలెక్షన్స్ నా దగ్గర ఉన్నాయి, కానీ అవన్నీ ఓల్డ్ అయిపోయినాయి అనమాట. వన్ ఇయర్ అయింది కదా, సో ఇప్పుడు ఇవి లేటెస్ట్ తెప్పించుకున్నా. అన్ని డ్రెస్సెస్ పైకి వేసుకోవచ్చు, శారీస్ పైన కూడా వేసుకోవచ్చు అని చెప్పి. నాకు చాలా ఇష్టం నల్ల పూసలు బేసికలీ. పెళ్ళికి ముందు అనుకుంటుండే నేను, కొన్ని రోజ్ గోల్డ్ ఉన్నాయి, కొన్ని గోల్డ్ ఉన్నాయి, అన్నీ ఇమిటేషన్వే అనుకోండి, తక్కువ తక్కువ కాస్టే.
చాలా బాగున్నాయి.
నేను మళ్ళీ మీ అందరికీ ఇవన్నీ వేసుకొని ఎక్కడ కొన్నానో కూడా చెప్ చెప్తా, లింక్స్ ఇస్తా అన్ని.
అన్నీ నైస్గా ఉన్నాయి జరి, మోటుగా ఏం లేవు, బాగున్నాయి.
పెట్టే ఇట్లా పెట్టు తెస్తాను.
పెట్టేసి దీంట్లో ఏమున్నాయి చూద్దాం.
దోతీలు ఉన్నాయి అందులో ఏదో.
కానీ దోతీలు దీంట్లో ప్యాక్.
అది
అమ్మ తల్లి, ఫుడ్ ఐటమ్స్ ఇప్పుడు వచ్చినాయి దీంట్లో,
అమ్మా ఇది కారం పొడి అనుకుంటా, ఏ రెడ్ కలర్ కనిపిస్తుంది.
అదే పసుపు.
పసుపు ఇది.
ఉమ్.
ఓకే ఓకే, ఇది కొట్టించిన పసుపు. కారం ఇంకా పసుపు ఎప్పుడు కొట్టించినవే నేను వాడతా, అమ్మవారు ప్రతిసారి పంపిస్తారు. సో ఈసారి కూడా కారం ఇంకా పసుపు తీసుకొని వచ్చింది నాన్న. లాస్ట్ టైం అమ్మ కూడా తెచ్చింది యాక్చువల్లీ.
ఇప్పుడు నీకు ఈసారి ప- పసుపుతో చాలా అవసరం ఉంటుంది బాలింతకి.
అవునా?
చాలా అవసరం అవుతుంది. అందుకనే ఎక్కువ తెచ్చిన.
ఇదేంటిది?
ఉంది ఆల్రెడీ పసుపు, నేను లాస్ట్ ఇయర్ పంపించింది.
ఏ మెంతి లడ్డూలు కదనే,
ఇది భార్గవక్క చేసి ఇచ్చింది.
మా భార్య అక్క చేసి పంపించింది. ఇది బాలింత దానికి. అమ్మ తెలుసా, మనం పెట్టినాం కదా ఆల్రెడీ, నువ్వు తెచ్చిన వీడియో, నువ్వు తెచ్చిన లగేజ్ వీడియో పెట్టినాం కదా అన్ప్యాకింగ్, పిప్పళ్ళ పొడి, మోరి పొడి అని చెప్పి అన్నీ చూపించినాం. చాలా మంది నాకు మెసేజ్ చేసిండ్రు తెలుసా, బాలింతకి అవసరమైనవన్నీ తెచ్చారు కదా ఆంటీ, అవన్నీ ఎలా చేశారు అండ్ ఎట్లా ఎట్లా వాడతారు, అన్నీ నీట్గా చేయండి, మేము అబ్రాడ్లో ఉంటాం కదా మాకు కూడా అవసరం అవుతుంది.
నాకు కూడా చేసినారు.
ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా చాలా మందికి తెలియదంట అవన్నీ ఎట్లా వాడతారు అని చెప్పి.
అవును,
మోస్ట్ ఆఫ్ the పీపుల్కి తెలుసు, కానీ కొంతమందికి పద్ధతులు వేరే వేరే ఉంటాయి.
యా పక్కా నేనైతే వీడియో చేసి పెడతా నేను. సో అది టైం వస్తుంది కదా నెక్స్ట్, అప్పుడు నేను ఖచ్చితంగా ఏదేది నేను ఎట్లా యూజ్ చేయాలి, దేనితోటి ఇంగ్రీడియంట్స్ సహా నేను అంతా ఒక వీడియో చేసి పెడతా.
ఏ అండ్ ఏం యూజ్ చేస్తే ఏమవుతుంది, మంచి ఏ ఎందుకు యూజ్ చేస్తారు అవన్నీ కూడా.
అదే యూజెస్ చెప్తా.
అయితే ఎందుకు పెట్టలేదు ఈ గ్యాప్లో అని అంటే, డెలివరీ అయిన తర్వాత పెడితే అది యూజ్ అయినట్టు ఉంటుంది, మేము కూడా చేసుకున్నప్పుడు సెట్ అయినట్టు ఉంటుంది కదా అన్నట్టు పెట్టలే ఇంకా.
సో యా ఖచ్చితంగా నేను డీటెయిల్ అన్నీ కూడా డీటెయిల్డ్గా వీడియో తీసి పెడతాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇవి చూద్దాం మనము. ఇది వచ్చేసి మా చెల్లి వాళ్ళు మహారాష్ట్ర పద్ధతిలో చాలా బాగా చేస్తారనమాట. ఈ ఇది పంపించింది అదే అనమాట.
బరువుగా ఉన్నాయా? అయితే లడ్డులే లడ్డులే
లడ్డులే
గోందు
గోందు లడ్డు
సిల్వర్ అంటూ అని అంటాం కదా.
బాలింతకి అవసరమైనది.
అసలు దీంట్లో ఎన్ని ఇంగ్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటాయో ఇప్పుడు నేను ఏం చెప్పను.
ఒకసారి చూపించు.
ఇవి టూ బాక్సెస్ ఉన్నాయి. అయితే ఇది రోజు ఒకటి తినాలి బాలింతలు, నడుములకు గట్టి అని చెప్పేసి చెప్తారు.
రోజు ఒకటి చొప్పున రెండు నెలలు.
రెండు నెలలు అరవై లడ్డూలు పంపించిందా?
కరెక్ట్ కౌంట్ వేసి పంపించింది మా అక్క, ఎక్కువ తినద్దు రోజుకి ఒకటే తినవే అని.
అరవై అయిపోయిందా?
ఉమ్.
సో అదే అనమాట. అయితే దీని
దీంట్లో ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి అనుకుంటా.
సో ఇది సో మొత్తానికి దీంట్లో ముప్పై దీంట్లో ముప్పై ఉన్నట్టున్నాయి.
ఉమ్.
రోజుకు ఒక లడ్డు తింటే బాలింతలకి నడుములకి చాలా గట్టి అని చెప్పేసి అంటారనమాట. మా అమ్మ మా చెల్లెలు ఇద్దరు కష్టపడి ఇష్టంగా ఇష్టంతో చేస్తే కష్టమేమో అనిపించదు.
ఇది ఆల్రెడీ ఒకసారి చెప్పిన డైలాగ్.
మళ్ళీ మళ్ళీ వస్తుందండి డైలాగ్స్, ఒకటేసారి చెప్పాలనే రూల్ ఏముంది అది.
ఓకే.
సో వాళ్ళకి thanks చెప్తున్నాను, ఎందుకంటే నేను ఇక్కడ ఇవన్నీ ఏం చేసుకోలేని పరిస్థితి. అదే నేను ఇండియాలో ఉండింటే అమ్మని అమ్మని పిలుచుకొని నేను అక్కడ చేసేదాన్ని.
సో అందుకని నా కోసం మా చెల్లెలు పాపం కష్టపడి అమ్మకి హెల్ప్ చేసి వాళ్ళిద్దరు కలిసి చేసినారు. వాళ్ళిద్దరికి చాలా thanks.
Thank you.
ఈ మామిడి పంపించింది కూడా అదే. నెక్స్ట్ సిరికి చింతపండు పెట్టొద్దు ఒక వన్ మంత్ దాకా అని చెప్పేసి మా పద్ధతి అనమాట అది. అందుకని చెప్పేసి మామిడి అరుగులో లాస్ట్ ఇయర్ తింటారు కదా, ఈ పప్పులల్లో ఇది వేసుకొని తినడానికి అనమాట. ఇది మామిడి అరుగు. నెయ్యి అనమాట. నెయ్యి ఎన్ని కిలోలు తెచ్చిరండి? మూడు తెచ్చిర్రా?
మూడు కిలో మూడు కిలోలు తెచ్చింది.
బాలింతతనంలో మూడు నెలలకి మూడు కిలోలు నెయ్యి వాడాలి కంపల్సరీ. నెయ్యితోటే అన్ని కూరలు కూడా పోపు చేయటం కానీ ఒక చెంచా నెయ్యి వేసి జస్ట్ లైట్గా పోపు చేసేసి కూరగాయలు పెడతాం అనమాట. అందుకోసం అని చెప్పేసి నెయ్యి. యాక్చువల్గా మేము మా బ్రాహ్మణ్స్ నెయ్యి ఎక్కువ తింటాం అందరితో పాటు పోలిస్తే.
ముద్దపప్పు నెయ్యి, ఆవకాయ నెయ్యి
ప్రతి దాంట్లో నెయ్యి ఎక్కువ వేసుకుంటాం బేసిక్గా.
ఇష్టం కూడా.
సో ఇది కట్ చేసినాం కదా, ఇవేంటి వడియాలు.
వడియాలు
ఇవి వచ్చేసి పునీత్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు పంపించింది.
ఒక ప్యాకేజ్ వచ్చింది అక్కడ నుంచి.
టమాటా వడియాలు, మామిడికాయ ఆవకాయ, తర్వాత
ఇంకా పచ్చళ్ళు
వడియాలు, టమాటా వడియాలు. ఇప్పుడు ఈ సమ్మర్ అక్కడ బాగుందంట కదా, ఇక్కడేమో కూల్ ఉంది కానీ అక్కడ సమ్మర్ చాలా ఉందట, ఫార్టీ డిగ్రీస్ వరకు ఉందట. సో ఈ సమ్మర్లో టమాటా వడియాలు పెట్టి పంపించమని పునీత్ చెప్పిండు.
ఇష్టం.
పునీత్కి చాలా ఇష్టం అంట, అందుకని చెప్పేసి వాళ్ళు చేసి పంపించారు పాపం.
నాకు కూడా ఫేవరెట్ టమాటో వడియాలు.
ఇదేంటి, ఇది కూడా నెయ్యినే.
ఇంక ఇవన్నీ పచ్చళ్ళు.
ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తా.
ఇది ఇంకొక బ్యాగ్
దీంట్లో కూడా మీ నాన్నకి బట్టలే ఉన్నాయి. ఇవన్నీ కూడా మెడిసినేనా?
యా, అది మెడిసిన్, ఆయుర్వేద్.
ఆయుర్వేదిక్ మెడిసిన్. సిరికారం ఏంటిది? ఎల్లిపాయ కారం.
శ్రీకారం కాదే, సిరి సిరి కారం.
సిరికారం. నేను సిరియే అన్నా. సిరికారం ఏంటిది అంటే సిరికిచ్చే కారం, ఎల్లిపాయ కారం.
అయితే ఎల్లిపాయ కారము సిరికి ఒక స్పెషల్గా ఉంటుంది కారం తయారు చేసేది. మళ్ళీ మనకందరికీ వేసుకోవడానికి అది ఒకటి వెరైటీ ఉంటుంది అనమాట చేసే పద్ధతిలో.
దీనికి ఇంక ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్సా? ఇందులో కారం తక్కువ ఉందని చెప్పింది.
ఇది ఎండుమిరపకాయలన్నీ చుంచి గింజలన్నీ దులిపేసి వేయించి అప్పుడు కొట్టిన కారం అది. సో దాంట్లో కారం తక్కువ ఉంటుంది కూడా, ఎల్లిపాయలు ఎక్కువ ఉంటాయి. సో దీంట్లోనేమో మరి అమ్మమ్మ చేసింది కదా,
కట్ చేయకు, ఎందుకు కట్ చేయడం? కారం పొడి ఇది.
ఇది కారం పొడి. కారం పొడి పసుపు కూడా పట్టిస్తాం మేము కాబట్టి అవి తీసుకొని వచ్చిన. లాస్ట్ ఇయర్ ఉన్నాయి కానీ మళ్ళీ తెచ్చిన. ఇదేంది, ఇది పచ్చళ్ళ మామిడికాయ
అవి పచ్చళ్ళు అవి. ఆ, సరే.
అవి అమ్మమ్మ పంపించినవి, విజయ అమ్మమ్మ.
ఆవ. పునీత్ వాళ్ళ అమ్మమ్మ కూడా ఆవకాయలు వస్తున్నాయి కదా, ఒకటి ఎల్లిపాయ ఆవ, ఒకటి ప్లెయిన్ ఆవ, రెండు ఆవకాయలు పంపించినారు.
ఇది కూడా అమ్మమ్మ వాళ్ళు పంపించినారు.
ఉమ్.
అంతే, ఈ బ్యాగ్ అయిపోయింది.
ఇది తీసి బాటిల్స్లో పోసేసుకుందాము. ఇక్కడ సో ఇప్పుడు థర్డ్ బ్యాగ్ ఓపెన్ చేద్దాం. దీంట్లో అన్ని సాక్స్లు,
ఆల్రెడీ ఓపెన్ చేసేసినాంలే మాగలేక.
అంటే నాన్నకు అవసరమైనవి ఉన్నాయి. సబ్బులు కూడా పట్టుకొచ్చుకున్నాడు. ఏం చేయాలబ్బా, సాక్సులు సబ్బులు
బాడీ వాష్ అలవాటు లేదు నాన్నకి. చెప్పకేం.
బాడీ వాష్కి రెండు సబ్బులు కాదు సిరి.
నేను అవును ఇవన్నీ పిల్లకు సంబంధించినవి.
దిష్టి పూసలు, నల్ల పూసలు.
నల్ల పూసలు.
పొడి.
అవి అర్చన వాళ్ళు షాపింగ్ చేసి పట్టుకొచ్చి.
ఇదేంది? ఇది కూడా ఎల్లిపాయ కారం ఏమో.
మీ ఎల్లిపాయ కారం అది.
ఇది ఎల్లిపాయ కారం. ఇది కూడా ఇది కూడా నేను ఆ కారం కూడా ఎట్లా ఎట్లా చేస్తారు ఇంకా ఇంగ్రీడియంట్స్తో సహా అన్నీ చెప్తా మీకు. ఇది పక్కన పెట్టేద్దాం. ఇవన్నీ సిరి డ్రెస్సులు. అది ఫీడింగ్.
ఫీడింగ్ డ్రెస్సెస్. నానక్కర్లే మరి.
నేను ఐరన్ చేసుకుని తీసుకొని వచ్చుకుంటే మొత్తం ఐరన్తో తీసేస్తున్నారు.
ఏ ఏం తీయలేదండి, ఇదో ఇట్లా చేస్తున్నా. ఇక్కడ పక్కన పెట్టేస్తా, ఎందుకంటే అవన్నీ మీకు అవన్నీ వాళ్ళకి చూపించాం కాబట్టి.
పడేసి కింద
సో ఇదేంటి నాని?
లీస్ట్ ప్రిఫరెన్స్ మగ మగవాళ్ళ బట్టలు అంటే లీస్ట్ ప్రిఫరెన్స్.
పచ్చళ్ళు, అమ్మమ్మ వాళ్ళు పంపించిన పచ్చళ్ళు.
ఇది కూడా నెయ్యి. మొత్తం మూడు కిలోల నెయ్యి కాబట్టి ఒక్కొక్కటి హాఫ్ కేజీ ప్యాకెట్లేమో ఆరు ఉన్నట్టున్నాయి ఇవి. ఈ ఫీడింగ్ డ్రెస్సెస్ అయితే పన్నెండు వచ్చినాయంట.
అవునా? ఓకే.
పిల్లలు ఫోన్లు చేసి చెప్పినారు. ఇది వచ్చేసి నా చీరలు కూడా నేను కొన్ని తెప్పించుకున్నా. అప్పుడు పోయినసారి నేను వచ్చినప్పుడైతే అన్ని Luggage ఎక్కువ అయిపోతే నా చీరలన్నీ తీసేసారు పిల్లలు. అయితే కొంతమంది మెసేజ్లు కూడా పెడితే తెలుసా, అంటే మీరు ఎన్ని చీరలు తీసుకొచ్చుకున్నారని అడుగుతున్నారు. సో ఇక్కడ చీరలు కొంచెం డైలీ వేర్ శారీస్ తొందరగా పాడైపోతున్నాయి కాబట్టి నాకు అవసరం ఎక్కువవుతుంది అది. సో పాడైపోతున్నాయి, అందుకని నేను కొన్ని ఒక మూడు నాలుగు చీరలు అయితే తెప్పించుకున్నా.
ఇవన్నీ అవే ఇంకా మే
ఇవన్నీ కూడా మంచిగా రీల్స్ చేసి పెడతా చూడండి మీరు, ఏ ఏ పేజీలలో తెప్పించుకున్నా ఏంటి అనేది.
ఇవి నార్మల్ రెగ్యులర్ పూనం చీరలు.
ఇవన్నీ
ఏ ఆగు, ఇది చెప్దాం.
ఓ బుడ్డ బుడ్డ బేబీ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి దీంట్లో. నా రెగ్యులర్ వేర్ శారీస్ ఉన్నాయి.
వాటితో దిగుదాం ఫోటో. ఇంకో ఇవి నేను నా చీర, ఇది కోటా చీర బాగుంది.
చాలా బాగుంది, వర్క్ కూడా సూపర్ ఉంది,
ఇది నేను ఎంత లైట్ వెయిట్ ఉంది. ఇది ఇది నేను నా చీర, బ్లూ కోటా, ప్యూర్ కోటా చీర, బ్లౌజ్.
చాలా లైట్. ఏ పేజీలో బాగున్నాయి. ఈ ఈ పేజెస్ అన్నీ కూడా మేము రీల్స్ చేసి పెడతాం, చాలా బాగుంటాయి.
ఇవన్నీ రేజర్స్, కొన్ని ఇంకా నైటీస్, బ్లౌజెస్.
అవి అది నాన్నది. నేను ఫస్ట్ టైం నాది ఒక చీర వచ్చింది, నేను ఇక్కడ కొన్న బ్రాండ్ మందిర్లో కొన్న చీరకి ఆ చీర వచ్చింది, బ్లౌజ్ రాలే. ఇప్పుడు వచ్చింది మా ఆయన ఇప్పుడు బ్లౌజ్. అట్లా కొన్ని కొన్ని మిస్ అయినాయి అన్నీ కూడా. ఇదేంది త్రిపులా చూర్ణం, ఇవే సగం బరువు ఉన్నట్టున్నాయి మీకు.
త్రిఫలా చూర్ణం. ఇవన్నీ వైట్ క్లాత్స్ ఫ్యూచర్కి అవసరం అయ్యే, బేబీకి అవసరం.
ఒక రెండు నైటీలు కూడా తెప్పించుకున్నా. తర్వాత నాప్కిన్స్, టవల్స్, ఇవన్నీ కూడా baby frocks, dresses.
అవి అమ్మదేమన్నా napkins.
Cute cute ఉన్నాయి. ఇదిగోండి, ఇది మా అన్నలు వదినలు వెళ్ళి సెలెక్ట్ చేసిన, కోడల కోసం సెలెక్ట్ చేసిన డ్రెస్సెస్ ఎంత క్యూట్గా ఉన్నాయో.
Interesting topic అనమాట. ఎంత క్యూట్ అసలు.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ తీసుకొని వచ్చిర్రు.
జీరో సైజా ఏమంటారు న్యూ బోర్న్ బేబీస్కి అయితే బాగుంటాయి.
ఇది త్రీ మంత్స్ వరకు, సిక్స్ మంత్స్ వరకు అట్లా తీసుకొని వచ్చిండ్రు. కొన్ని అన్ని చిన్నప్పుడే ఎందుకు అని కొన్ని పెద్ద పెద్ద తీసుకొచ్చారు.
దీనికి మళ్ళీ చిన్న చెడ్డి కూడా.
అండ్ మా వదిన ఏమంటదంటే ఎక్స్పీరియన్స్తో చెప్తుంది, కొన్ని కనిపించడానికి పెద్దగా ఉన్నా కానీ కొన్ని పడతాయి చిన్న ఉన్నప్పుడే అని చెప్పి అంటది అనమాట. సో అందుకే ఇవి పట్టుకొని వచ్చిర్రు. చిన్న చెడ్డి కూడా వచ్చింది.
అన్నీ బాగున్నాయి.
ఇది పెద్దదే కొంచెం, కానీ ఇది మా అన్నకి నచ్చిందంట, అందుకే తీసుకున్నాడు.
వీడియో
పెద్దగా ఉన్నా కానీ చాలా బాగుంది.
అంటే అడ్జస్ట్ చేయొచ్చు నాని ఇది.
ఆ, వాళ్ళు ఏమన్నారంటే ఈ బటన్ పైకి పెట్టుకోవచ్చు అని చెప్పి అన్నారు.
శ్రీకాంత్కి నచ్చిందట.
మ్మ్.
వీడియో కాల్స్లో వేసి చూపించిండ్రు ఇవన్నీ కూడా.
అవునా, నేను చూడలే. ఆ, కొన్నాక చూపించినారు కదా.
చూపించినారు. కొంటుంటప్పుడు.
క్యూట్ ఉంది. ఇది చిన్నది, ఇది ఇప్పుడు ఇమీడియట్గా వస్తుంది ఈ ఫ్రాక్ అయితే. క్యూట్ ఉంది, పుట్టంగానే వస్తుంది ఇది.
ఆల్రెడీ ఇక్కడ సిరి కొన్ని తెప్పించినవి నేను ఏం చేసిన అంటే మంచిగా పిండి ఆరేసిన. ఇప్పుడు ఇవన్నీ పిండి ఆరేసిన తర్వాత నిదానంగా పిండి ఆరేస్తా.
హాస్పిటల్ బ్యాగ్ అన్నీ తీసుకెళ్ళి పెట్టుకున్నా. చూడు,
ఎంత బాగుందో ఇదైతే.
ఏ దీనికి ఒక కోట్ కూడా వచ్చిందండి. ఇగో ఈ డ్రెస్కు కోటు మళ్ళీ ఇట్లా.
ఏ నీ చిన్నప్పుడు కూడా ఇట్లా డ్రెస్ ఉండే, మీకు గుర్తొచ్చి వస్తుందండి? ఇవి ఇదా ఇలాంటి చెక్స్ సిరి కూడా వేసు వేసుకుంది.
ఓ అనుకో అనుకోకుండా సేమ్ డ్రెస్ వచ్చింది.
నాకు అది వీడియోలో చూపిస్తే నాకు అది అనిపించింది.
ఇప్పుడు ఏం ఫోటోలు లేవు అప్పుడు అసలు.
ఏ ఒక ఫోటో ఉంది చూడు నీ దగ్గర కూర్చొని ఇట్లా వాస్కి, ఇది ఇట్లాంటిదే అది.
ఓకే ఓకే. అండ్ ఇవన్నీ పట్టువి.
ఓ
అబ్బో చిన్నగా ఉంది పట్టు ఫ్రాక్, సూపర్ ఉంది ఇది. ఇవన్నీ నా శారీస్కి బ్లౌజెస్ అనమాట. బ్లౌజెస్తోని సెట్ చేయించుకున్న డ్రెస్సెస్ ఇవన్నీ.
అంటే నువ్వు శారీ కట్టుకున్నప్పుడు ఇది వేయాలనా?
ఇది ఇంకోటి. అబ్బా
ఎంత క్యూట్ ఉంది. కానీ ఇది వేరే వచ్చిందా?
యాక్చువల్లీ దీనికి ఈ బ్లౌజ్ కూడా వేయచ్చు.
ఓకే ఓకే ఓకే, విడిగా వేయచ్చు, ఇట్లా వేయచ్చు.
ఇట్లా
ఓ నాయన.
ఇది నీ శారీ, ఇది కలర్
ఇగోండి ఇట్లా వేయాలి.
ఎంత బాగుందో.
ఇది నా శారీ చూపించా కదా, ఆ శారీకి కాంబినేషన్ ఇది బ్లౌజ్ అట్లా.
ఇప్పుడు ఆ బ్లూ శారీకి కూడా ఉంది ఫ్రాక్.
ఇది ఇంకోటి. ఇంకో ఇప్పుడు కోటా చీర అని చెప్పినా కదా, దానికి ఈ బ్లౌజ్, ఈ ఈ శారీ, ఈ ఫ్రాక్.
ఓ
దీనికి బ్లౌజ్ వచ్చింది. ఇదే బ్లౌజేనా ఇది?
ఇంకొకటి బ్లౌజ్లే, అన్ని బ్లౌజులు. అబ్బో ఇది చూడండి ప్రిన్సెస్ డ్రెస్. ఇది కూడా మా వదిన వాళ్ళు పంపించారు. తడా
అప్పుడు నేను బేబీ కోసమని ఏం షాపింగ్ చేయలేదు. సో ఇప్పుడు ఇంకా ఇంకా స్కోప్ లేదు, కంపల్సరీగా ఈయనతో పంపించాల్సిందే అని చెప్పేసి షాపింగ్ చేయండి అమ్మా బేబీ కోసం అని చెప్పి చెప్పిన అనమాట. సో అదంతా షాపింగ్ చేసిండ్రు.
క్యూట్ ఉంది.
నేను కూడా ఎట్లెట్లా షాపింగ్ చేసిండ్రు వాళ్ళు అనేది నేను కూడా చూడలేదు. జస్ట్ వీడియో కాల్ చేసి ఇది బాగుందా ఇది బాగుందా అని అడిగిండ్రు అంతే. వాళ్ళు ఎట్లెట్లా షాపింగ్ చేసినా అవన్నీ కూడా వీడియో చెయ్యి చేసి పెట్టండి అని చెప్పిన. అంటే
వచ్చేసి ఉంటుంది, దీనికన్నా ముందే పెట్టేస్తారు ఆ వీడియో.
షాపింగ్ వీడియో వాళ్ళ ఇష్టం, ఇంక ఎప్పుడైనా పెట్టాను కానీ.
చూడకపోతే మీరు వెళ్ళి చూడండి, పెట్టేసి.
సో ఇవన్నీ నాప్కిన్స్ బేబీకి మూతి తుడవడానికని అన్ని తెల్లవి నాప్కిన్స్ తెప్పించిన. అన్నీ ఒక నాలుగు తెచ్చిండ్రండి.
ఉమ్.
సో నైటీస్ ఇవి అన్నీ సోప్స్ ఇక ఉండను ఇంకా అయిపోయినాయి.
అయిపోయింది.
ఇది కాటన్ శారీ బేబీకి పనికి వస్తుంది అన్నట్టుగా కాటన్ శారీ ఒకటి తెప్పించిన. సో ఇదే బేబీ షాపింగ్లో ఈ డ్రెస్సెసే కాకుండా దానికి జ్యువెలరీ ఆర్నమెంట్స్ కూడా కొన్నామన్నమాట. అవి కూడా తీసుకొచ్చినాము. అవి నెక్స్ట్ షాపింగ్లో మీరు వాళ్ళకి ఏమేమి షాపింగ్ చేసిండ్రో అవన్నీ కూడా మీరు చూసేద్దరు. కానీ ఇప్పుడు అన్నీ డీటెయిల్గా నేను చెప్పట్లేదు ఇవన్నీ కూడా
సో ఇది నాన్న మా కోసం తీసుకొచ్చిన లగేజ్ ఇండియా నుంచి. అండ్ అయిపోయినా ఎండింగ్ చెప్పేసి
అయిపోయినాయి. సో చూసారు కదా మా వారు తీసుకొచ్చినట్టు త్రీ బ్యాగ్స్ లగేజ్ అంతా కూడా మీకు చూపించిన అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Bye.